గోదావరి పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అయితే కంపల్సరీగా ఉండే curry అండి gongura pasta. చాలా బాగుంటుందండి, ఇంట్లో మనం తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా తయారు చేసి చూడండి. Welcome back to my channel. తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పెట్టుకోండి. నేను ఇది బాంబినో పాస్తా తీసుకున్నానండి. ఇప్పుడు బయట మార్కెట్స్లో దొరుకుతాయి కదా లూజ్కి, అవన్నీ వాడుకోవచ్చండి. హాఫ్ సర్కిల్ ఉంటాయి కదా, అవన్నీ వాడుకోవచ్చు. నాకైతే ఇవి అవైలబిలిటీ ఉన్నాయండి. ఇవి ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకొని కూల్ వాటర్లో వేసేసుకోవాలండి. ఇలా అయితే పాస్తా గోంగూరలో వేసిన తర్వాత విరిగిపోకుండా ఉంటుందండి. ఇలా వాటర్లో వేసి ఒక 2 మినిట్స్ అయిన తర్వాత బయటికి తీసేసుకోవాలండి. తర్వాత కర్రీలో నానిపోతాయండి. ఇలా అయితే విరగకుండా ఉంటాయి. తర్వాత అదే ప్యాన్లో ఎక్సెస్ ఆయిల్ అంతా రిమూవ్ చేసేసిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నానండి. గోంగూరకు ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా. ఇప్పుడు నేను 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఇప్పుడు 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్ మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టానండి. ఇగో ఇలా కొంచెం పింక్ కలర్ టర్న్ అయింది కదా. ఈ లోపల మనం ఒక 10-15 జీడిపప్పు నానపెట్టి పెట్టుకున్నానండి. ఇవి మిక్సీ వేసుకున్నాము. మెత్తగా పేస్ట్ ఆడుకోవాలి. చూడండి, కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ ఆడుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయినాయి కదండి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను 1.5 టీ స్పూన్ వేసుకున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు 2 మీడియం సైజ్ టమాటాలండి సన్నగా ముక్కలు చేసి వేసుకుంటున్నాను. టమాటాలు ఆయిల్ బాగా మగ్గిపోయి బాగా సాఫ్ట్గా అయిపోవాలండి. ఇప్పుడు మనం పసుపు వేసుకుందాము కొంచెం కలర్ కోసం. అలాగే మనం కర్రీకి కొద్దిగా కారం యాడ్ చేసుకుందాము. 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి అండి వేసుకొని ఇవి కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. టమాటోలు అంతా బాగా మెత్తగా సాఫ్ట్గా అయిపోవాలండి. మూత పెట్టి మగ్గించుకుందాము. ఇలా ఆయిల్ పైకి తేలింది కదా, ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని ఇప్పుడు 2 రెమ్మలు కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు మంచి సువాసన వస్తుందండి కర్రీకి, చాలా బాగుంటుందండి. టమాటాలు ఇంకొంచెం మగ్గించాలండి.
మూత పెట్టుకొని సాఫ్ట్గా మగ్గించుకుందాము. ఇలా ఆయిల్ కూడా పైకి తేలింది కదా, కొంచెం అడుగు కూడా పడుతుందండి. ఒకసారి కలిపేసేసుకుందాము. టమాటో బాగా సాఫ్ట్గా అయిపోయింది కదా, చాలా బాగుంటుందండి curry. ముందుగా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూర అండి. నేను మీడియం సైజు 3 కట్టలు తీసుకున్నాను. బాగా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని వేసేసుకోండి. వేసుకొని కొంచెం కలుపుకున్నాను నేను, అంటే కొద్దిగా పైకి ఉందని. మూత పెట్టేసేసి మగ్గించుకుందాము. గోంగూర ఊరికే మగ్గిపోతుందండి, చాలా సాఫ్ట్గా అయిపోతుంది. చూడండి బాగా మగ్గిపోయింది కదా. ఒకసారి కలిపేసేసుకుంటే మనం ఇంకా వేరేగా మెదుపుకో అవసరం లేదండి, గోంగూర అంత సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు అండి వేసేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకుందాము. మా కర్రీలో బాగా కలుపుకోండి. గోదావరి వాళ్ళ పెళ్ళిళ్ళైనా ఫంక్షన్లు అయినా ఈ curry మాత్రం కంపల్సరిగా ఉండాల్సిందేనండి, అంత బాగుంటుందండి. ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాము. మనం గోంగూరను జీడిపప్పు పేస్ట్ వేసాం కదా, కొంచెం చిక్కబడుతుందండి. సో మనకి అందుకని కొంచెం ఈ కన్సిస్టెన్సీ కావాలని వాటర్ వేసుకున్నాము. ఇప్పుడు తగిన సాల్ట్, మీకు రుచికి సరిపడా కారం వేసుకోండి. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. గోంగూర పులుపు కదా, సో మనకు కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఈ వాటర్ కూడా ఒక పొంగు రావాలండి. కొంచెం ఇలా ఒక ఉడుకు పట్టింది కదండి, బాగా కలుపుకుందాము.
చిక్కగా ఉంటుంది కదండి జీడిపప్పు పేస్ట్ వల్ల, అందుకనే కొంచెం కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న pasta ఉంది కదా, అది కూడా వేసేయాలండి. వేసి బాగా కలుపుకోవాలి. మనకి ఈ curry వేడిగా తింటే బాగుంటుందండి. చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది జీడిపప్పు పేస్ట్ వల్ల. అందుకనే ఒకవేళ మనం లేట్గా తినేటట్టయితే కొంచెం హాట్ వాటర్ కలుపుకుంటే కొంచెం పలచబడుతుందండి curry అనేది. అంతే, డిష్ అవుట్ చేసేసుకుందామండి. గోదావరి వాళ్ళ స్పెషల్ gongura pasta చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి తయారు చేసుకున్నారంటే అసలు చాలా రుచిగా ఉంటుంది. ఆ రుచికి ఫిదా అయిపోతారు మీరు, అంత ఫేమస్ అండి. చివరిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసాను. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.